శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా వారాహి అమ్మ చేసే అద్భుతాలలో మరొక అద్భుతమైన అమ్మవారి యొక్క మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేటువంటి పూర్తి వివరాల గురించి వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ అనేది చేస్తున్నాను, తప్పుగా అనుకోవద్దండి. ఎందుకు అంటే మనకి జరిగిన మంచి మరొకరికి మన చేతనంత వరకు చేయాలన్నమాట. అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి అందరిలో మనం ఉంటున్నాం కాబట్టి మన వీడియోని మరి కొంతమందికి షేర్ చేయండి. ఎందుకు అంటే అందరూ బాగుంటే మనం కూడా ఖచ్చితంగా బాగుంటాము. లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా వారాహి అమ్మ చేసే అద్భుతమైనటువంటి పరిణామాలు చాలామంది చాలా వీడియోస్లో మన కామెంట్లలో కూడా వాళ్ళు పొందినటువంటి అనుభవాలు అనేటువంటివి మనకు తెలియజేశారండి. మీరు ఒక్కసారి చూసినా కూడా అర్థమవుతుంది. అలాగే అమ్మ ఈరోజు నా చేత పలికించబోతున్నటువంటి అద్భుతమైన మంత్రము ఖచ్చితంగా మీరైతే మాత్రం రాత్రిపూట పడుకోబోయే ముందుగా నూట ఎనిమిది సార్లు జపించండి. మూడు రోజుల్లో మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఎవరైతే నమ్మకముంచి అమ్మ మీద పూర్తి విశ్వాసంతో మంత్రాన్ని అయితే జపిస్తారో వారికి తెల్లవారేసరికి తీరిపోతుందన్నమాట. మూడు సార్లు జపించినా కూడా సరిపోతుంది. ఇలా నూట ఎనిమిది సార్లు జపించవలసిన మంత్రం ఏమిటి అని అను సందేహం ఉండొచ్చండి. అది కూడా మీకు వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. అయితే మరొక రిక్వెస్ట్ అండి, చాలామంది మేము భార్యాభర్తలు గొడవలు పడి ఇబ్బందులు పడుతూ ఉన్నామక్క, మాకు ఒక పరిహారాన్ని తెలియచేయండి అంటున్నారు. మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి. ఏ సమస్య వచ్చినా మాకు పరిష్కారాన్ని తెలియచేస్తారు, భవానీరాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. భార్యాభర్తల సమస్యలు, సంతానం, ప్రేమ, పెళ్ళి, అన్నదమ్ములు, తోడికోడళ్ళు, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇట్లా మన జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యకు, ప్రతి క్వశ్చన్కి కూడా మనకు సమాధానాన్ని ఇస్తారనమాట. మనకి తెలియకుండా మన మీద జరిగిన చెడు ప్రయోగాలు, వశీకరణం గురించి తెలియజేస్తారండి. మన గురువు గారు వశీకరణ స్పెషలిస్టు. నమ్మకంతో కాల్ చేయండి, మీకు తగిన సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా చెప్తున్నానండి, నర్పవి అనే పదాన్ని మాత్రం ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు అయితే జపించవలసి ఉంటుందన్నమాట. వారాహి అమ్మకి ఎంతో ప్రీతికరమైన ఒక పదమని చెప్పుకోవాలి. అమ్మవారిని పిలువబడే నామమనేనే చెప్పుకోవచ్చండి. నర్పవి అనే పదాన్ని ఉదయం నిద్ర లేవగానే నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే ఈ ఇప్పుడు ఈరోజు మనం చెప్పుకోబోయే మంత్రాన్ని మూడు సార్లు కనుక జపించారు అంటే తెల్లవారేసరికి మీ కోరిక ఏదైతే ఉందో అది తీరిపోతుందన్నమాట.
మంత్రం కొద్దిగా లెంతీగా ఉన్న చదవటానికి చాలా తేలికగా ఉంటుందండి. తప్పులు అనేది పోకుండా ఖచ్చితంగా మూడు రోజుల పాటు కంటిన్యూస్గా రాత్రిపూట పడుకోబోయే ముందుగా మీరు ఈ మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట. మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తానండి. అలాగే దీనికి చేయవలసిన నియమ నిష్టలు అనేటువంటివి, ఆ మూడు రోజుల పాటు కూడా మీరు నాన్ వెజ్ అనేది తినకూడదు. అలాగే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు మాత్రం ఈ మంత్రాన్ని జపించటం అనేది మంచి పద్ధతి కాదండి. ఒకవేళ ఎవరైనా ఇంతకుముందు చూడకపోయినా ఇప్పుడు చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళకి తెలియజేస్తున్నాను, పీరియడ్ టైంలో ఉన్నప్పుడు అమ్మవారి మంత్రాలు అనేది జపించకూడదు. అలాగే నాన్ వెజ్ తిని ఉన్నప్పుడు కూడా చేయకూడదనమాట. ఈ రెండు సందర్భాల్లో మినహాయించి మిగతా ఏ సమయంలో అయినా మీరు ఎక్కడ కూర్చున్నా కూడా అమ్మవారి నామాలు అనేది చక్కగా జపించవచ్చు అన్నమాట. అయితే దీనిలో మరొక తెలియని వాళ్ళందరికీ తెలియచేయాలి అనుకుంటున్న విషయం ఏమిటి అంటే, అమ్మవారి మంత్రాలు అనేటువంటివి ఎప్పుడూ కూడా అండి రాత్రి వేళలను జపించటం వలన మనకి ఫలితం అనేది వంద రెట్లు అధికంగా ఉంటుంది. పగటిపూట కన్నా కూడా రాత్రి వేళనే మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మాకు ఆ సమయం దొరకలేదు అనుకున్న వాళ్ళు ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో జపించండి. లేదు అంటే రాత్రి వేళ పడుకోబోయే ముందుగా పది గంటలు దాటిన తర్వాత అయినా జపించుకోవచ్చు అన్నమాట. అమ్మవారు ఎప్పుడు రాత్రి వేళనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు కాబట్టి మీకు ఈ విషయాన్ని ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే కూడా మీ అందరికీ స్క్రీన్ పైన మంత్రాన్ని స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. మీరు కూడా ఎలాంటి తప్పులు అనేది పోకుండా చక్కగా చదవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అయితే మంత్రాన్ని అయితే ఇప్పుడు చూద్దామండి మీ అందరికీ కూడా. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. అద్భుతమైన అమ్మవారి యొక్క మహిషాసురమర్దిని అలంకారాలతో కూడిన ఈ అమ్మవారి యొక్క మహిమాన్వితమైన ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా రాత్రిపూట నిద్రపోయేటప్పుడు మూడు సార్లు జపించి చూడండి. తెల్లవారేసరికి మీ ఊహ కందనటువంటి, మీరు ఊహించలేనటువంటి అద్భుతాన్ని అయితే ఖచ్చితంగా చూస్తారనమాట. ఎవరైతే అమ్మ మీద నమ్మకం ఉంచి మంత్రజపం కానీ పూజాఫలం కానీ ఏవైతే చేస్తారో వారికి ఎప్పటికీ కూడా ఆ వారాహి అమ్మవారు తోడుగా ఉంటారు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా ఆ తల్లి అండగా నిలబడతారన్నమాట. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు రాత్రి వేళల్లో నూట రాత్రి వేళ మూడు సార్లు జపించి నిద్రకైతే ఉపక్రమించవచ్చు. అలా చేయటం వలన మీ కోరికలు అనేవి తొందరగా తీరుతాయి. ఆ వారాహి తల్లి నమ్మిన వారిని ఎప్పుడూ కూడా చేయి విడిచిపెట్టదండి, మీకు తోడుగా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా లైక్ అని.